సామాజిక మాధ్యమాలపై నిషేధం ఎత్తివేసిన నేపాల్లో ఆందోళనలు సద్దుమణగలేదు. ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నేడు కూడా ఆందోళనలకు దిగారు. అవినీతి పరులపై చర్యలు తీసుకోవాలంటూ కాఠ్మండూ సహా పలు జిల్లాల్లో యువత, ముఖ్యంగా విద్యార్థులు నిరసన చేపట్టారు. ప్రజలు గుమికూడకూడదని ఆంక్షలు ఉన్నా లెక్క చేయకుండా ఆందోళన చేపట్టారు. మాజీ ప్రధానులు, మంత్రుల ఇళ్లపై రాళ్ల దాడులు జరిగాయి. నేపాల్లో వరుసగా రెండో రోజు ఆందోళనలు కొనసాగుతున్నాయి. సోమవారం జరిగిన హింసాత్మక ఆందోళనల తర్వాత ప్రభుత్వం సామాజిక మాధ్యమాలపై నిషేధం ఎత్తివేసినప్పటికీ నేడు కూడా యువత పెద్ద ఎత్తున నిరసనలకు దిగింది. నేపాల్ రాజధాని కాఠ్మండూలో కాలంకి, బనేశ్వర్ ప్రాంతాల్లోనూ, లలిత్పూర్ జిల్లాలోని చపాగౌన్, టెచోలో ఆందోళనలు నిర్వహిస్తున్నారు. నిన్నటి నిరసనల తర్వాత కాఠ్మండూలో నిరవధిక కర్ఫ్యూ విధించారు. ప్రజలు గుమిగూడకుండా నిషేధం విధించారు. నిషేధాజ్ఞలను బేఖాతరు చేస్తూ యువత, ముఖ్యంగా విద్యార్థులు మళ్లీ భద్రతా దళాలతో ఘర్షణకు దిగారు. విద్యార్థులను చంపవద్దంటూ నినాదాలు చేస్తున్నారు. ప్రధాని కేపీ శర్మ ఓలి రాజీనామా చేయాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. అవినీతి పరులైన నాయకులపై చర్యలు తీసుకోవాలని పట్టుబడుతున్నారు. కాలంకీ ప్రాంతంలో టైర్లు తగలబెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రధానిని దొంగగా పేర్కొంటూ కేపీ శర్మ దేశాన్ని వదిలిపోవాలని డిమాండ్ చేస్తున్నారు. లలిత్పూర్లో నేపాల్ కమ్యూనికేషన్ల మంత్రి పృథ్వీ సుబ్బా గురుంగ్ నివాసంపై రాళ్ల దాడి చేశారు. తర్వాత ఆయన నివాసానికి నిప్పు పెట్టినట్లు స్థానిక మీడియా తెలిపింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని, ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందని వెల్లడించింది. నేపాల్లో సామాజిక మాధ్యమాలపై నిషేధానికి మంత్రి గురుంగే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంటిపై దాడి జరిగింది. లలిత్పూర్లో ఉన్న మాజీ ప్రధానమంత్రి పుష్పకమల్ దహల్లో ప్రచండ నివాసాన్ని సైతం నిరసనకారులు ధ్వంసం చేశారు. కాఠ్మండూలో బుదానిల్ కాంతా ప్రాంతంలో ఉన్న మరో మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవ్బా నివాసం ఎదుట విద్యార్థులు నిరసన ప్రదర్శన చేశారు. వరుసగా రెండో రోజు ఆందోళనలు కొనసాగుతున్న వేళ నేపాల్ వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ అధికారి తన పదవికి రాజీనామా చేశారు. సోమవారం నిరసనకారుల పట్ల ప్రభుత్వం అనుసరించిన తీరును ఆయన ఖండించారు. ప్రభుత్వం ఉక్కుపాదం మోపడం వల్ల పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారని ఆయన ఆరోపించారు. ఇప్పటికే ఘర్షణలకు బాధ్యత వహిస్తూ నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ రాజీనామా చేశారు.
భద్రతా బలగాలతో యువత మళ్లీ ఘర్షణకు దిగడంతో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి కాఠ్మండు, భక్తాపూర్, లలిత్పూర్ తదితర జిల్లాల్లో నిరవధిక కర్ఫ్యూ విధించారు. కాఠ్మండూలో సైన్యం పహారా కాస్తుంది. అయినప్పటికీ నిరసనకారులు ఏమాత్రం తగ్గడం లేదు. సామాజిక మాధ్యమాలపై నిషేధం విధించడంపై నేపాల్లో నిన్న యువత చేపట్టిన ఆందోళన హింసాత్మకంగా మారి పంతొమ్మిది మంది మృతి చెందగా మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. ఆందోళనలకు దిగివచ్చిన నేపాల్ ప్రభుత్వం సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్లు ప్రకటించింది. అయినా గొడవలు కొనసాగుతున్నాయి.